హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to my channel. ఈరోజు నేను మీకు పెసరపప్పు పిండి వడియాలు ఎలా పెట్టాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా మనం పెసరపప్పును నైట్ అంతా నానబెట్టుకోవాలండి వాటర్ వేసి. ఇక్కడ నేను హాఫ్ కిలో తీసుకున్నానండి పెసరపప్పుని వడియాలు పెట్టుకోవడానికి. పెసరపప్పుని నైట్ అంతా నానబెట్టుకున్నాం కదండి, అది మార్నింగ్ మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలండి. మనం గ్రైండర్లో అయినా వేసుకోవచ్చండి, మిక్సీలో అయినా వేసుకోవచ్చు పిండిని. మనం పెసరపప్పులో 2 పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టించాలండి, లేకపోతే గ్రైండర్లో వేసుకున్నా ఓకే. పెసరపప్పు పిండిలో ఉప్పు తగినంత, కారం 1 స్పూన్ వేసుకోవాలండి. ఒక వైట్ క్లాత్లో మనం పెట్టుకోవచ్చండి. కాటన్ చీర అయినా పర్వాలేదు, పంచులు ఉంటాయి కదండి, దాని మీద అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ప్లాస్టిక్ కవర్ మీద అయినా పెట్టుకోవచ్చండి. వడియాలు ఎండలో పెట్టుకోవాలండి, బాగా ఎండ తగలాలన్నమాట. ఇలా పెట్టేసుకోవాలండి వడియాల్ని మొత్తం సరి అంతా మీ పిండి అయిపోయేంత వరకు పెట్టుకోవాలన్నమాట. ఎండలో పెట్టుకున్న తర్వాత వడియాల్ని 2 రోజులు ఎండలో పెట్టాలండి. అప్పుడే మనకు బాగా వేగుతాయి, తినడానికి కరకరలాడతాయి అన్నమాట. ఇలా ఒలుచుకోవాలండి 2 డేస్ అయిపోయాక. రాకపోతే వాటర్ చల్లుకోవాలండి. వాటర్ చల్లుకొని నెమ్మదిగా ఒలిచేసుకోవాలి మనం. ఇలా ఒలుచుకున్నామండి మనం పెసర వడియాల్ని. ఇలా వచ్చినాయి. ఇప్పుడు మనం నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
వేగిపోయినాయండి, తీసేసుకోవచ్చు.
పెసర వడియాలు అయితే ఈ కలర్ వచ్చినాయండి వేపాక. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.